సాంగ్స్, మ్యూజిక్స్ అన్నీ చూసాను. తమన్ కూడా మ్యూజిక్ మార్చండి. తమన్ ఆ డ ఎప్పుడు ఆ డ్రమ్ములు పట్టుకున్నాయి. ఫైట్ అంటే డ్రమ్ములు పట్టుకొస్తాడు, పాటలు అంటే డ్రమ్ములు, అది తప్ప ఇంకేం తెలియదు ఆయనకి. ఇది మార్చేసి కొంచెం కొత్తగా తీస్తే మాకు బాగా అనిపిస్తుంది, మేము పెట్టే డబ్బులు వర్త్ అనిపిస్తుంది. మేము ఇంత టైం ఇస్తున్నప్పుడు దానికి వర్త్ చేసేలా చేయండి. That's all, thank you.
Highlights అంటే ఓన్లీ మహేష్ బాబు గారు. బాగుంది. ఆ స్టోరీ రొటీనే, బట్ కొత్తగా తీశాడు. మహేష్ బాబు గారిని కొత్తగా చూపించాడు. కాకపోతే పాజిటివ్ అంటే మహేష్ బాబు గారే. నెగిటివ్స్ అంటే బేసికల్లీ స్టోరీ అనమాట, కొంచెం అలవైకుంఠపురం ఫ్లేవర్ కనిపిస్తుంది.
అంటే ఓన్లీ మహేష్ బాబు ఫ్యాన్స్కేనా?
ఆ మహేష్ బాబు గారి ఫ్యాన్స్కి అయితే బాగా నచ్చుతుంది డెఫినెట్లీ. ఆయన మేనరిజం ఎస్పెషల్లీ బాగా నచ్చుతుంది అనమాట. బీజిఎం ఓకే, తమన్ గారి ఎక్స్పెక్టేషన్స్ అయితే రీచ్ రీచ్ కాలేదు, బట్ ఓకే బాగుంది. ఒక లేదు ఒక సాంగ్లో మాత్రమే, మిగతా పర్ఫార్మెన్స్ మొత్తం మహేష్ బాబు గారే ఉంటారు.
డామినేట్ చేసిందన్న మహేష్ బాబు.
రేటింగ్ ఏం లేదండి, బాగుంటుంది. జస్ట్ ఫ్యామిలీ ఆడియన్స్ పండగ కూర్చొని చూడొచ్చు.
ఆనందంగా ఉంది. వేస్ట్, ఇట్లాంటి సినిమాలు తీయొద్దు. ఎంతో పైసలు పెట్టి ఖర్చులు పెట్టుకొని పాపం ఎక్కడెక్కడి నుంచో వచ్చారు ఇక్కడ పబ్లిక్. చాలా ఇబ్బందితోని ఖాళీ ఫ్యాన్స్ ఇప్పుడు ఖాళీ పైకి అంటారు, లోపల మాత్రం చాలా బాధతో ఉన్నారు. మహేష్ ఇక యాక్టింగ్, మహేష్ బాబు యాక్టింగ్ అయితే చెప్పొద్దు. యాక్టింగ్ ఆయన యాక్టర్, ఆయన మంచి మంచి సినిమాలు తీసినాడు. ఆయన యాక్టింగ్ అయితే జబర్దస్త్ చేసిండు. శ్రీలీల డ్యాన్స్ అయితే చాలా బాగుంది. శ్రీలీల స్టెప్ల కోసం మూవీకి వెళ్ళాలి, వెళ్తే గిళ్తే. మహేష్ బాబు ఏం లేనే లేదు భయ్ ఆడ స్టోరీ, ఓకేనా? ఆ గుంటూరు కారం అని పెట్టిండు కదా, ఇక్కడ ఫ్యాన్స్ కళ్ళల్లో కారం కూడా పెట్టుకోవాలి అంతే. ఓకేనా భయ్యా? రైట్.
సినిమా బాగుందన్న, రమణ గారు రెబలు సినిమా డబుల్ బాగుంది. కానీ ఆ క్యారెక్టర్స్ ఏంటన్నా, సినీ ఇండస్ట్రీ గొడ్డుపోయిందా ఏంటి? మనుషులే లేరా సినిమా ఇండస్ట్రీలో? రమ్యకృష్ణ ప్రకాష్ రాజు తండ్రి కూతుళ్ళు ఏంటి, మహేష్ బాబు రమ్యకృష్ణ తల్లి కొడుకులు ఏంటి? అసలు సినిమా ఇండస్ట్రీ గొడ్డుపోయిందండి. సినిమా సినీ ఫీల్డ్ అవకాశాలు లేక ఎంతమంది ఉన్నారు కదా కృష్ణానగర్ మొత్తం. మరి ఇంకొకళ్ళు తీసుకొని పెట్టచ్చు కదా. ప్రకాష్ రాజు కూతురిగా దొరకలేదా క్యారెక్టరు, మహేష్ బాబు తల్లే దొరకలేదా క్యారెక్టర్?
కారం కారం మిర్చి బాగుందా?
మిర్చి సినిమా బాగుందన్న. మిర్చిని మిరపకాయని రెండు కలిపి సినిమా బాగా తీశారు. కానీ క్యారెక్టర్స్ ఏంటన్న, రవితేజకి సినిమా ఎంత పెద్ద హిట్ ఇచ్చారు, అలాగే సినిమా బాగుంది. కానీ క్యారెక్టర్స్ ఒక సినిమా ఇండస్ట్రీలో మనుషులు లేరా ఏందా? ప్రకాష్ రాజు కూతురు రమ్యకృష్ణ ఏంటి, మహేష్ బాబు తల్లి ఏంటి?
మహేష్ బాబు లుక్స్ ఎలా ఉన్నాయి?
మహేష్ బాబు బాగున్నాడు అన్న, ఆయన అంబ్రోసియా తాగినట్టు చాలా హ్యాండ్సమ్గా ఉన్నాడు ఇందులో.
ఫస్ట్ హాఫ్ ఎలా ఉంది?
సినిమా బోరింగ్ లేదన్న, చాలా బాగుంది సినిమా అయితే, ఎక్సలెంట్ బాగుంది. కానీ ఆ క్యారెక్టర్సే బాగోలేదు.
స్కోర్ మోగవుతుంది. మా మధ్యలో అలవైకుంఠపురం బ్యాక్గ్రౌండ్ స్కోర్ మో స్కోర్ అవుతుంది. ఇంకా చెప్పాలంటే ఇంకా చాలా చాలా మిక్స్డ్ రిఫరెన్సెస్ తీశారు. ఇంతకుముందు గురుజీ సినిమాలే ఇంతకుముందు గురుజీ సినిమాలో కొద్దిగా అప్డేటెడ్ వర్షన్లో తీసినట్టు తీశారు. అన్నీ మిక్స్ ఉన్నాయి కానీ సినిమా అయితే చాలా బాగుంది.
హైలైట్స్ అంటే ఇది ఉంది బ్రదర్, అంటే మహేష్ మహేష్ బాబు ఎంట్రీ మహేష్ బాబు ఎంట్రీ మామూలుగా అసలు ఒక జీప్ వేసుకెళ్తాడు, ఒక ఒక జీప్ వేసుకుని మొత్తం పార్టీ ఆఫీస్నే గోలగొట్టేలా వెళ్తాడు. అసలు చెప్పాలంటే మహేష్ బాబు చాలా ఎనర్జెటిక్గా ఉన్నాడు అసలు. కంపేర్డ్ ఇంతకుముందు Mahesh Babu twenty seven films తీశారు, ట్వంటీ సెవెన్ ఫిలిమ్స్లో ఏనాడు ఇంత ఎనర్జెటిక్గా లేడు. మీరు ఎన్ని సినిమా ప్రతి సినిమా కవర్ చేయండి అసలు. దీంట్లో వేసిన డ్యాన్స్ కానీ దీంట్లో వేసిన చెప్పాలంటే చిన్న చిన్న మహేష్ బాబుకి ఎన్నో ఇంజరీస్ ఏమో మనకి తెలుసు అన్ని బ్రదర్. ఇప్పుడు అజ్ఞాతవాసి కూడా పర్లేదు బాగానే ఉంటుంది, కానీ మా మా అజ్ఞాతవాసి కూడా పర్లేదు బాగానే ఉంటుంది, కానీ మరి దాంతో దాంతో పోలిస్తే ఎట్లా అన్న చెప్పండి.